ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారి చేతుల మీదుగా మా ఆత్మీయ చైర్మన్ గారు అలాగే శ్రీ రమాదేవి గారు వేదికపై తొలి కార్తీక దీపారాధన చేస్తున్నారు.
ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ. దీపం భయహరం దీపం భవహరం దీపరూపాన నీ దివ్య సందర్శనం. అంతరంగ మందిరం శీతశైల ప్రాంగణం తాపత్రయ హరమే నీ కాంతి సంప్రోక్షణం. ఈ ప్రమిద నీదే, ఈ చమురు నీదే, ఈ భక్తి కూడా నీదేల శివయ్య. నువ్విచ్చుకున్న ఈ కాంతితోనే ఈ రాజనాలు చెల్లించనివయ్య. ధగధగలా ఈ koti deepotsavam, ముక్కంటి నిను కొలుచు ప్రేమోత్సవం. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ.
మంగళ దీపముగా మా బ్రతుకు అంకితమై నీ కొరకు వెలగనివ్వు శ్రీ పదాల సన్నిధిలోన. వాంఛా పవనముల ఒడిదుడుకు అంటకనే కడవరకు కొనసాగనివ్వు సామగాన సన్నుతిలోన. మాలో పరంజ్యోతి నువ్వై నిండరా, సదా మాకు తోడై ఉండరా. ఈశా మహేశ సర్వేశ. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర Shiva.
We know the time is so important. We know the time is so important of yours, but giving your valuable time on this event is unconditional. Thanks a lot for your presence, sir.
నీవే తొలి అడుగు జగములకు, తుది పలుకు యుగములకు, కాలమంత నిండి ఉంది నీదే కాంతి. అటు ఇటు తడబడని మనుగడకు స్ఫూర్తి నువ్వే మనుజులకు, వంకరలేని దారి నడుపు ఘోర శంకరమూర్తి. నీదగు దయా దృష్టి సమీపించగా, విశేషించి కటాక్షించగా, నేనే శాంతి. ప్రమద వినుత శివ నిగమ ప్రణుత శివ నమక చమక స్తుత పర శివ హర శివ నటన చరణ శివ తిమిర హరణ శివ చరమ తరణ పద పర శివ హర శివ.
జగన్మాతల వైభవంతో.